హాయ్ అండి, welcome to my channel. టిఫిన్స్కైనా రైస్లేకైనా దేంట్లోకైనా సూపర్ అండ్ టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దానండి. ఇది పక్కా కొలతలతో చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఇది రెండు నెలల వరకు స్టోర్ అయితే ఉంటుందండి, తడి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకుంటే. ఒక్కసారి పచ్చడి కనుక చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం అయితే నేను ముందుగా ఒక కేజీ టమాటాలని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక బట్టతో తుడిచి ఆరబెట్టుకున్నానండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల చెమ్మ అనేది లేకుండా ఉంటుంది. టమాటాని నేను చూపించిన విధంగా ఇలా కట్ చేయండి. లోపల ఉన్న వైట్ బొడ్డుని మొత్తం తీసేయండి. ఇలా అంతా కేజీ టమాటాలను ఒక ఐదారు ముక్కల్లాగా కట్ చేయండి. ఒక కాయని ఒక కడాయి తీసుకొని అందులో తడి లేకుండా నీట్గా ఆరబెట్టుకున్న దాన్ని మనం కోసిన టమాటా ముక్కలు అన్నిటిని అందులో వేసి, కేజీ టమాటా ముక్కలకు వచ్చేసి యాభై గ్రాముల చింతపండు పడుతుందండి. తొక్క తీసి అంత నీట్గా ఒలిచిన చింతపండు యాభై గ్రాములు వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని పచ్చడి పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఫ్రై చేయండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి చిటపట అనేంత వరకు ఫ్రై చేసి వాటిని చల్లార్చి మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత అయితే ఇదో ఇలా బాయిల్ అవుతుందండి. అప్పుడు యాభై గ్రాముల చొప్పున కారము, యాభై గ్రాముల చొప్పున ఉప్పు అయితే పడుతుంది కేజీకి అన్నమాట. యాభై గ్రాముల చింతపండు పక్కా కొలతలు, ఇది మటుకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అంతా ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, మెంతులు ఆవాలు పొడిగాని ఇందులోనే వేసుకోవాలండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పచ్చడి పెట్టేటప్పుడు పైన మూత అయితే పెట్టద్దండి. మూత పెడితే ఆవిరికి ఆ వాటర్ అనేవి మళ్ళీ పచ్చడిలోనే పడి పచ్చడి చెడిపోతుంది. ఇలా అంతా కలిపి మీకు కావాలంటే మిక్సీ వేసుకోవచ్చు, మేమైతే మిక్సీ వేయము, ఇలా రుబ్బుకుంటాము. పచ్చడి పోపు కోసం అయితే యాభై గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇవి వేగిన తర్వాత రెండు వెల్లుల్లి గడ్డలను పొట్టు ఒలిచినవి కచ్చా పచ్చగా దంచి ఇందులో వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు, ఆరు లేదా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై అయ్యాక మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అది ఇందులో వేసుకోవాలి. పచ్చడి చల్లారాకే తాలింపు వేసుకోవాలి. ఇది మరీ మరీ గుర్తు పెట్టుకోండి, లేకుంటే పచ్చడి చెడిపోతుంది.
పచ్చడి వేసిన తర్వాత స్టవ్ కట్టేయాలి. పోపు ఏమీ ఉడకనివ్వనవసరం లేదు పచ్చడిని. ఇంకా ఇవి చల్లారాక ఒక గాజు సీసాలో తీసుకుంటే ఒక రెండు నెలల వరకు అయితే స్టోర్ ఉంటుందండి, తడి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకుంటే. ఇది టిఫిన్ లేకైనా రైస్ లేకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.